అది గాడిద గుడ్డుతో పోలుస్తాడా? రైతులకు ఈరోజు సంవత్సరానికి మూడు సార్లు బ్యాంక్ అకౌంట్లో మోడీ పైసలు వేస్తే వాటిని గాడిద గుడ్డుతో పోలుస్తాడా? ఈరోజు రైతులకు ఎకరానికి ఇరవై వేల రూపాయల ఎరువుల సబ్సిడీ ఇస్తే ఈ ముఖ్యమంత్రి రైతులకు ఇస్తున్న సబ్సిడీని గాడిద గుడ్డుతో పోలుస్తాడా? లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలతో తెలంగాణలో జాతీయ రహదారి నిర్మాణం చేస్తే గాడిద గుడితో పోలుస్తాడా? అది యూరియా పరిశ్రమ కావచ్చు, రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కావచ్చు, లేక ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ కావచ్చు, సమ్మక్క సారక్క సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, ఎంఎంటీఎస్ ట్రైన్ కావచ్చు, వందే భారత్ ట్రైన్లు కావచ్చు. ఈ ప్రభుత్వము మరి అనేక రకాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తొమ్మిది లక్షల కోట్లకు పైగా ఈ తెలంగాణ కోసం ఖర్చు చేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి మిడిమిడి జ్ఞానంతో మిడిమిడి జ్ఞానంతో భారతీయ జనతా పార్టీని విమర్శిస్తున్నారు. అందుకే తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణను సర్వనాశనం చేస్తుంది, అవినీతికి పాల్పడతా ఉంది. అంతేకాదు, ఇక బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలనతో తెలంగాణను పూర్తిగా దోచుకున్నది. అందుకే ఈరోజు తెలంగాణను రక్షించేది, తెలంగాణకు భవిష్యత్తు ఇచ్చేది, తెలంగాణను ఆదుకునేది, తెలంగాణ కండగా ఉండేది భారతీయ జనతా పార్టీ మాత్రమే, నరేంద్ర మోడీ గారు మాత్రమే. అందుకే తెలంగాణ విద్యావంతులు, మేధావులు, కవులు, కళాకారులు, మహిళలు, యువకులు రండి, భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించండి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ మరొకసారి మనమందరం కూడా ఈరోజు ప్రతిజ్ఞ తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళాలి. అదేవిధంగా తెలంగాణ ప్రజలను, భాగ్యనగర్ ప్రజలను కోరుతా ఉన్నాను, పదమూడో తేదీన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలి, కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేయాలని మీ అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.